నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ వివరాలను వెల్లడించిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కనపడేటువంటి పరిస్థితులు అర్థం చేసుకుంటే ఉంటాయి అర్థమే విధంగా చూస్తే ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచన రెండు వేల నలభై ఏడు దిశగా అడుగులేదనే ఆలోచనతో కేంద్ర ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కూడా అందుకు అనుగుణంగానే వికసిత ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు ఏడుకుంటుంది ఇది కేవలం ఒక బడ్జెట్ మాత్రమే కాదు ఐదు కోట్ల ప్రజల అభిష్టం వారి ఆలోచన వాళ్ళ అవసరాలు తగ్గట్టుగానే బడ్జెట్ ప్రజలందరికీ కూడా సందేహంగా తెలియజేస్తారు ఈరోజున మూడు లక్షల ముప్పై ఐదు వేల ప్రైమరీ సెక్టర్ వ్యవసాయ రంగం అయితే అంతే స్థాయిలో సంక్షేమం అయితే కావచ్చు బడుగు బలహీన వర్గాల వారి అభివృద్ధికి కానీ సంక్షేమానికి కావచ్చు మైనారిటీల సంక్షేమానికి కావచ్చు అభివృద్ధికి కావచ్చు పెద్ద ఎత్తున రాష్ట్రంలో రూపకల్పన కావచ్చు నిధులు కేటాయించినటువంటి పరిస్థితులు అన్ని రంగాల వారిని ఆలోచన చేసి అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడమే కాదు సంక్షేమం కూడా అమలు చేయాలనే కూటమి ప్రభుత్వం ఆశలకు సూపర్ సింగ్స్ ని మరింత విజయవంతం చేయాలనే ఆలోచనతోనే బడ్జెట్ రూపకల్పన జరిగింది మామూలుగా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు ఆయన కూడా ఐదుసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు ఈ రోజున కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అయితే మూలధన వినియోగం మూలధన వ్యయం అనేది రికార్డు స్థాయిలో యాభై మూడు వేల తొమ్మిది వందల పదహైదు కోట్లని మూలధన వ్యయం కింద వెచ్చించినటువంటి బడ్జెట్ అక్కడ నుంచి పోతే వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించడం రైతుల పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి తెలియజేస్తుంది అంతేకాకుండా మామూలుగా గతేడాది బడ్జెట్లో మూడు వందల కోట్లు కేటాయించి మామిడి ఉల్లి పొగాకు పొకాట రైతుల మించి పన్నెండు వందల కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణకు మళ్ళీ వెచ్చించినటువంటి ప్రభుత్వం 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 జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకోవాలా ఎందుకంటే మాట్లాడే ముందు రైతులను అన్యాయం చేసినాడని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి ఈ అంకెలు అనేది సంఖ్యలు అనేది ఇవే మీకు సమాధానం ఇది అథెంటిక్ డాక్యుమెంట్ రూపంలో వాస్తవ రూపంలో ప్రజల ముందు తీసుకుపోతాం అంతేకాకుండా ఈ ఏడాది కూడా మళ్ళీ దాదాపు ధరల స్థిరీకరణకు ఐదు వందల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్ లో కూడా అంటే గతంలో మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించి పన్నెండు వందల కోట్లు అవసరమైతే వెచ్చించినటువంటి పరిస్థితులకు అనుగుణంగానే ఐదు వందల కోట్లు బహుశా భవిష్యత్తులో రైతులకు అవసరమైతే పదిహేను వందలు రెండు వేల కోట్లు కూడా వెచ్చించేటువంటి ఆలోచన ప్రభుత్వానికి తెలియజేసే తెలియజేస్తున్నారు అదే జగన్మోహన్ రెడ్డి గత అంతా కలిసి కూడా ధరల స్థిరీకరణకు కేవలం ఎనిమిది వందల ఎనభై కోట్లు మాత్రమే ఖర్చు చేసినటువంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సమాధానం చెప్పాల రోడ్ ముందు ప్రజల్ని రెచ్చగొట్టే బొందని చెప్పేసి కూడా రైతులను రైతులను రెచ్చగొట్టే ముందు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తాడు అబద్ధాలు చెప్పడం అనేది అలవాటు అయిపోయింది కందర్పకుండా అబద్ధాలు చెప్పడంలో అందవేషన్ చేయి అయిపోయింది అది మార్చుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తాం ఎందుకంటే ఇవన్నీ కూడా వాస్తవాలు మేము మాట్లాడాం ఇది ఎక్కడ కూడా ప్రజలని తెలియనటువంటి అమాయకులకు గురించి చెప్పి మీరు అబద్ధాలు చెప్పితే నమ్మే సాగునీటి ప్రాజెక్టు కూడా శరవేగంతో పూర్తి చేయాలనే లక్ష్యంతో కూట ప్రభుత్వం పనిచేస్తూ ఉంది ఈ ఏడాది బడ్జెట్లో పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు కేటాయించడం జరిగింది గతేడాదితో పోల్చుకుంటే నాలుగు వేల కోట్ల రూపాయలు ఎక్కువగా నిధులు కేటాయించడం జరుగుతున్నటువంటి పరిస్థితిని ప్రజలకు తెలియజేపుతాను అంతే స్థాయిలో పేదవారి సొంత ఇంటికల నెరవేర్చాలని లక్ష్యంతో కూడా ప్రభుత్వం పనిచేస్తుంది గత ఏడాది బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయిస్తే ఈసారి ఆరు వేల మూడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు పేదవారి ఇళ్ళ కోసం కేటాయించినటువంటి పరిస్థితుల్ని ప్రజలకు తెలియజేపుతాం సంక్షేమానికి గతేడాది నలభై ఒక్క వేల కోట్ల ఏడు వందల నలభై ఒక్క వేల ఏడు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు కేటాయించగా ఈసారి ఏడు వేల కోట్లు దాదాపు పెంచుతూ యాభై మూడు వేల నూట తొంభై కోట్లు కేటాయించడం జరిగింది అన్ని వర్గాల సంవత్సర సంక్షేమానికి పునాది వేసేలా నిధులు కేటాయించడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను లేకపోతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి లేదు సమాజంలో ఎక్కువగా సంఖ్యలో ఉన్నటువంటి బీసీల అభ్యున్నత కోసం వాళ్ళ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా యాభై ఒక్క వేల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించు చేయడం జరిగింది ఎస్సీల అయితే ఇరవై వేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించినటువంటి పరిస్థితుల్ని ఎస్సీ వర్గాల వారికి కూడా తెలియజేస్తారు మైనార్టీల సంక్షేమం కోసం ఆరు వేల తొంభై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది మహిళా శిశువు సంక్షేమానికి నాలుగు వేల ఐదు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు కేటాయించినటువంటి పరిస్థితుల్ని మహిళలు కూడా అర్థం చేసుకోవాలని కూడా కోరుతాం దాదాపు ఇవన్నీ కలిపి మొత్తం సంక్షేమాన్ని కలిపితే తొంభై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు సంక్షేమం కోసమే కేటాయించారు సూపర్ సిక్స్ ఎక్కడా అని మాట్లాడే జగన్మోహన్ రెడ్డికి ఈ సందర్భంగా సవాల్సింది గతంలో ఏ ప్రభుత్వం కూడా సంక్షేమానికి ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించినటువంటి పరిస్థితులు ఏ ప్రభుత్వం అయినా చేసిందా రికార్డు స్థాయిలో తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల సంక్షేమానికి ఒక ఆర్థిక సంవత్సరంలో కేటాయించినటువంటి గత ఈ మొత్తం ప్రభుత్వానికి ఎదుర్కొంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ సంక్షేమానికి పదివేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించినారు సోషల్ వెల్ఫేర్కి సాంఘిక సంక్షేమానికి పదకొండు వేల నూట పద్దెనిమిది కోట్లు కేటాయించినారు స్కూల్ ఎడ్యుకేషన్ పాఠశాల విద్యకి ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది కోట్లు కేటాయించడం విద్యారంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రాధాన్యతని తెలియజెప్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు కావచ్చు తల్లిదండ్రులకు కావచ్చు విద్యార్థులకు కావచ్చు తెలియజెపుతా మౌలిక వసతుల కల్పనకు పదహైదు వందల కోట్లు ఉన్నత విద్యకు రెండు వేల ఐదు వందల అరవై ఏడు కోట్లు నైపుణ్యాభివృద్ధికి పన్నెండు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజెపుతా ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ ఇరవై ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఇదొక రికార్డ్ ఇదొక చరిత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్స్ కోసం నిధులు కేటాయించలేదు ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం రాజ్ శాఖకు ఇరవై రెండు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లు కేటాయించడం జరిగింది వ్యవసాయ విద్యుత్ సబ్సిడీకి పదకొండు వేల కోట్లు ప్రభుత్వమే బతిస్తూ ఉంది ఆక్వాస ఫ్రీగా ఎనిమిది వందల తొంభై కోట్లు ఖర్చు చేసినాం గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల యాభై ఏడు కోట్లు కేటాయించడం జరిగింది వైద్య శాఖకు పంతొమ్మిది వేల మూడు వందల ఆరు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది పౌర సరఫరాలకు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది ఆరోగ్య రంగానికి పంతొమ్మిది వేల మూడు వందల దారిందాగే చెప్పినారు పురపాలక శాఖకు పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించినారు అన్న అన్నదాత శుక్తిభ పథకానికి ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది గత ప్రభుత్వం అప్పులు తెచ్చుకోవాలంటే అప్పులు తెచ్చుకోవడం అనివార్యమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరంతరం ఉండాల్సి ఉండేటువంటి పరిస్థితులు చూస్తాము గత ప్రభుత్వం అధిక వడ్డీతో పన్నెండు పాయింట్ మూడు పర్సెంట్ వడ్డీతో డబ్బులు తెచ్చుకుంటే లోన జీఎస్టీపీని పెంచుకొని ఎఫ్ఆర్పి పెంచుకొని తక్కువ వడ్డీ తొమ్మిది శాతం వడ్డీతోనే ప్రభుత్వము అప్పులు తెచ్చుకునేటువంటి పరిస్థితులకి అభివృద్ధిలోకి ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఆర్థికంగా నిలదొక్కునేటువంటి ప్రయత్నానికి దర్పణం పడుతుందని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు ఇరవై ఐదు ఇరవై లక్షల నుండి నలభై ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత బీమా కవరేజు కల్పిస్తూ గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా ప్రారంభించినటువంటి పరిస్థితులు పోలీస్ శాఖకు కూడా సవినయంగా తెలియజేస్తూ ఉన్నాం గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున కవరేజ్ లేనటువంటి పరిస్థితి కోర్టు భవనాలు నివాసాల కోర్టు నివాస గృహాల నిర్మాణానికి న్యాయ వ్యవస్థకు మూడు వందల నలభై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది వంద కోట్లు కొత్త కోర్టు భవనాలు నిర్మించేటువంటి కార్యక్రమానికి కూడా ఆమోదించడం జరిగింది మున్సిపల్ పట్టణాభివృద్ధికి పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది కూట ప్రభుత్వం వివిధ కేటగిరీలో ముప్పై వేల ఆరు వందల ఏడు ప్రభుత్వ ఉద్యోగాల్ని గతంలో భర్తీ చేసింది కార్మిక శాఖకు ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది విద్యుత్ రంగానికి పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించడం కేటాయించినటువంటి పరిస్థితి లక్ష్యం ఏమంటే ప్రతి ఏడాది మార్పు వచ్చేలా అన్ని రంగాల్లో కూడా గణనీయమైనటువంటి అభివృద్ధి చోటు చేసుకునేలా బలహీన వర్గాల జీవన ప్రమాణాల్లో మార్పు జరిగేలా బడ్జెట్ రూపకల్పన జరిగిందనేది వాస్తవం అని చెప్పేసి లక్ష్యంగానే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తాం ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్థిక క్రమశిక్షణ ఎప్పుడు కూడా జరగల అడ్డగోలు వ్యవహారాలే జరిగినాయి ఆయన సొంత వ్యాపారం ఉన్నట్టు నిర్వహించిన ప్రజల ఆస్తి ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాలు వాళ్ళ కస్టోడియన్గా పనిచేయాలనే ఆలోచనని మర్చిపోయి సొంత వ్యాపారం మాదిరిగా దుకాణాన్ని రకంగా ప్రవర్తించినటువంటి తీరు ప్రజలకు పెట్టుకొని ఉన్నారని చెప్పేసి కూడా చెప్తా పెట్టుబడులు కూడా ఆకర్షించేటువంటి పరిస్థితి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుబడులు కాదు కదా కనీసం గుంతల్లో కాంబడి మన్నేసినటువంటి పరిస్థితులు లేవు ఈ రోజున ప్రజలందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాం ఈ ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కావచ్చు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం కోసం కావచ్చు యువతకు ఉద్యోగాల రూపకల్పన చేసేటువంటి పరిస్థితులే కావచ్చు నిరుద్యోగులను ఒక తప్పనతో కావచ్చు విద్యార్థులకు అండదండగా ఉండాలనే ఆలోచనతో కావచ్చు మొన్నటికి మొన్న ఫీజు రీఇన్బర్స్మెంట్ వంద శాతం చేసినటువంటి పరిస్థితి కావచ్చు గతంలో తల్లికి వందనం కావచ్చు సామాజిక పెన్షన్లు నాలుగు వేలు ఆరు వేలు పదిహేను వేలు ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు మళ్ళీ కొత్త పెన్షన్లకు డిమాండ్ వస్తుందని అసెంబ్లీలో మంత్రివర్యులను ప్రశ్నిస్తే మళ్ళీ ప్రభుత్వం సానుకూలంగా స్పంది స్పందిస్తూ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు కూడా తొందరలోనే ప్రకటిస్తామని తెలియజెప్పడం కావచ్చు పవన్ ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమంలో త్వరితగతిన ముందుకు పోయేటువంటి పరిస్థితులు కావచ్చు ఆదరణకు పూర్తి పూర్తిగా అయినటువంటి హౌసింగ్ హౌసింగ్ని తొందరలోనే అతి తొందరలోనే ఏప్రిల్ కల్లా పూర్తి చేసి ప్రజల అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచన కావచ్చు రాష్ట్రంలో రోడ్ల మరమ్మతులు కావచ్చు కొత్త రోడ్లు కావచ్చు నిర్మించేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులు కావచ్చు రైతాంగానికి వెన్నుదన్నుగా అన్నదాత సిగ్గిబా పేరు మీదే కాదు రైతాంగానికి అన్నదాత సిగ్గిబాతో పాటు ధరల స్థిరీకరణకు ఇచ్చేటువంటి కేటాయించినటువంటి నిధులు కావచ్చు అంతే స్థాయిలో గతంలో మూడు వందల కోట్లు వేచించి పన్నెండు వందల కోట్లు ఎక్కువ ఎక్కువగా ఖర్చు చేసినటువంటి పరిస్థితులు కావచ్చు ఈరోజు మళ్ళీ బడ్జెట్లో ఐదు వందల కోట్లు కేటాయించి ఇంకా అవసరమైతే ఇంకా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడానికి కూడా ప్రభుత్వం సుముఖంగా ఉండడం కావచ్చు వ్యవసాయ రంగానికి పీట వేయడం కావచ్చు అంతే స్థాయిలో విద్యుత్ రంగానికి కేటాయింపులు కావచ్చు ఏదైతే సబ్సిడీలు కూడా ప్రభుత్వమే భరిస్తూ విద్యుత్ ఛార్జీలు పెంచకుండా టూ ఆఫ్ ఛార్జెస్ లేకుండా రూ డౌన్ చార్జెస్ తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం చరిత్రలో ఈ కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఈ రకంగా సమాజంలోని అన్ని వర్గాలు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికి యావత్తు కూడా మంచి చేసేలా ఆలోచన చేసి రూపకల్పన చేసినటువంటి ఈ బడ్జెట్ ప్రజారంజక బడ్జెట్ అని చెప్పేసి యంతాపరంగా చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏదైనా చర్చకు ఏదైతే అబద్ధాలు చెప్పడానికి సిద్ధంగా తయారైసి మళ్ళీ కూడా ముందుకొస్తే వాస్తవ పరిస్థితి తెలిసే మేడం ఎక్కడైనా చర్చకు సిద్ధమని చెప్పేసి కూడా ఆయనకు సవాలు చూస్తూ రోజున ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం మనందరి కోసం చేస్తున్నటువంటి మంచిని వీరందరూ సపోదాంతో అర్థం చేసుకుంటారని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా కూడా అప్పులు వెంటాడుతున్నా కూడా ఒకవైపున తెచ్చినటువంటి అధిక వడ్డీతో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వడ్డీలకు తెస్తే దాన్ని సవరిస్తూ తొమ్మిది శాతానికి తగ్గించుకుంటూ వచ్చే రోజుల్లో అసలు అప్పులు లేని రాష్ట్రంగా తీసుకోవాలనే కృత నిశ్చయంతో రెండు వేల నలభై ఏడే నలభై ఏడు లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రభుత్వం యొక్క ఆలోచనని ప్రభుత్వం యొక్క పనితీరును మీరు అందరూ అర్థం చేసుకుంటారని చెప్పేసి కూడా తెలియజేస్తాం